Hello Balayya గారు, ఎలా ఉన్నారు? యా ఏ నేను బాగానే ఉన్నాను. కానీ ఏంటి నీ గాలి ఇటు మళ్ళింది? తెలుసుగా నా సంగతి, దబిడి దిబిడే. అయ్యో balayya గారు, తప్పుగా అర్థం చేసుకోకండి. నేను వచ్చింది మీకు కంగ్రాట్స్ చెప్పడానికి and wish you a belated happy birthday. Yeah, thank you, thank you so much. మరి ఇంతకీ కంగ్రాట్స్ ఎందుకు? Akhanda two teaser అదిరిపోయింది. మీ లుక్స్, మీ ఫైట్స్, మీ డైలాగ్ డెలివరీ అదుర్స్ అండి బాబు. Thank you R G V. మరి అది బోయపాటి గొప్పతనం. అదేంటో బోయపాటి మీకు తప్ప ఇంకెవ్వరికి హిట్స్ ఇవ్వట్లేదు. ఇప్పుడు నాకు తెలిసి ఇది మీ కాంబోలో నాలుగవ సినిమా కదా? నిజమే. సింహ, లెజెండ్, అఖండ, ఇప్పుడు అఖండ టూ. టీజర్లో నాకు ఒక డైలాగ్ బాగా అనిపించింది సార్, ఒకసారి ఆ డైలాగ్ చెప్పండి నా కోసం. ఓ అదే, నా శివుడి అనుమతి లేనిది ఆ యముడైనా కన్నెత్తి చూడడు. నువ్వు చూస్తావా? అమాయకుల ప్రాణాలు తీస్తావా? Wow, excellent, fantastic, mind blowing, amazing, unbelievable Balayya గారు. అసలు ఎలా మీకు ఇంత ఎనర్జీ ఉంటుంది? యా, దైవేచ్ఛ, అంతా దేవుడి దయ. మా నాన్నగారి ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఉంటాయి. యా, కానీ ఇలా ఒకే రకం సినిమాలు కాకుండా కాస్త కొత్తగా తీయండి balayya గారు. ఎప్పుడు ఆ కత్తులతో మీరు రౌడీలను నరకడం ఇలా కాదు. యా, భగవంత్ కేసరి కొత్తగా లేదా? డాకు మహారాజ్ కొత్తగా లేదా? అఖండ కొత్తగా లేదా? You bloody human being. Balayya గారు కూల్ కూల్. నేను ఏమన్నానంటే ఒక రొమాంటిక్ లవర్ బాయ్గా ఒక నాలుగు లిప్ కిస్లు మీ సినిమాలో ఉండేలా ప్లాన్ చేయండి. It looks good. Yeah. నా ఏజ్ ఏంటి? ఇప్పుడు నేను లిప్ కిస్లు పెట్టడం ఏంటి? మతిపోయిందా కర్మ నీకు? ఇప్పుడు నేను jai balayya అని ఒక సినిమా తీస్తాను, మీరు ఊ అంటే ఆ మూవీ చూడండి ఎలా రొమాంటిక్గా సెక్సీగా తీస్తాను. చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, చచ్చిపోతావు. వా, మీరు డైలాగ్ చెప్తుంటే నాకు స్ట్రాంగ్ వోడ్కా పెగ్ తాగినట్లుంది బ్రో. బ్రోనా? నీకు బ్రో ఎవడ్రా గాడిద? ఓ సారీ balayya గారు, ఇందాక వచ్చేప్పుడు ఒక వోడ్కా పెగ్ రాగొట్టొచ్చాను. యా, అందుకేనా అప్పటి నుండి కంపు కొడుతుంది. వారే వా, నేను తాగాక స్వీట్ పాన్ కూడా వేశాను, అయినా మీరు పసిగట్టారంటే గ్రేట్ అండి బాబు. మ్యాన్షన్ హౌస్ తాగిన బాడీరా ఇది, నన్నెవరూ మోసం చెయ్యలేరు. ఓకే యా, ఇప్పుడు ఈ మూవీలో మీ గొంతు చుట్టూ శూలం తిరుగుతుంటే విలన్స్ చనిపోతుంటారు కదా, ఆ సీన్ నాకు బాగా నచ్చింది. నాకు నచ్చింది. ఈ సినిమాలో అదే నా ఫేవరెట్ ఫైటు. అయితే ఈ ఫైట్ పైన ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు, బహుశా మీరు చూసే ఉంటారు.
ఆ, నేను చూడలేదు అబ్బాయి, నాకంత టైం ఎక్కడిది? ఏంటా ట్రోల్స్, నువ్వే చెప్పు. ఆ శూలం చుట్టూ తిరుగుతుంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఏం పెట్టారంటే, గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను అని పెట్టారు. దీనిపై మీరేమంటారు? చూడు, ఈ రాజకీయాలు వదిలిపెడితే జగన్ నా వీరాభిమాని, అది నీకు బాగా తెలుసు. ఇంకా ఈ ట్రోల్స్ అంటావా, నాకు పిచ్చ లైట్ బ్రదర్. సరే, ఇప్పుడు చిరంజీవి గారి సినిమా కూడా వస్తుంది కదా, బహుశా మీ ఇద్దరి మూవీస్ ఒకేసారి వస్తే మీరు తగ్గే ఛాన్స్ ఏమైనా ఉందా? తగ్గడం మా ఇంటా వంట లేదు. అయినా ఇప్పటి వరకు నేను ఒక నికార్సైన రాజకీయ నాయకుడిలా ఉన్నాను, సక్సెస్ఫుల్ హీరోగా కొనసాగుతున్నాను. కొత్త పార్టీ పెట్టి ఫ్లాప్ అవ్వడం, ఆ పార్టీని తీసుకెళ్లి వేరే పార్టీలో విలీనం చేయడం లాంటి పనులు నేను చెయ్యలేదు. అందుకే గర్వంతో చెబుతున్నా, I am the hero. సరే, ఇది వదిలేయండి. ఇంతకీ తారక్కి మీకు మధ్య గొడవేంటి? ఏం లేదు, ఏముంది, మేము హ్యాపీగానే ఉన్నాం. లేదు లేదు, ఏదో గొడవ ఉంది అని నేను అనుకుంటున్నాను. కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్లో కనపడుతుంది, నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది. సొల్లొద్దు, పాయింట్కురా. మీరు ఫైర్ అవుతున్నారంటే ఖచ్చితంగా ఏదో గొడవ జరిగే ఉంటుంది. Yeah, don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble, I'm the truth. Yeah, you are the truth అని నాకు బాగా తెలుసు. బట్ ఈ బట్టు గిట్టు ఏం లేదు, కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి నీ ఆస్తులు అమ్మినా సరిపోవు. అమ్ముకోవడానికి ఇంకెక్కడున్నాయి నాకు ఆస్తులు? మొత్తం ఓట్కాకే పెట్టేశానుగా. యా, అందుకే గేదె కుర్తి తాగినట్టు తాగొద్దు R G V. Daily only two pegs Mansion House తాగాలి. అమ్మో, మ్యాన్షన్ హౌస్ తాగితే నా మైండ్ బ్లాంక్ అయిపోద్ది. నన్ను వదిలిపెట్టండి మహాప్రభు. యా, ఇంకోసారి పిచ్చి పిచ్చిగా వాగావంటే పీక కోస్తా. దొబ్బై ఇక్కడి నుండి, బ్లడీ ఫూల్.
అయిపోయి.